ఇంకా ప్రభావతి అయితే రోహిణిని కొంచెం గట్టిగానే అడుగుతుందన్నమాట. ప్రెగ్నెంట్ కాదు అన్న తర్వాత ఇంకా కోపం ఎక్కువైపోతుంది ప్రభావతికి. గబగబా రూమ్లోకి వచ్చి, ఏం రోహిణి ఏమనుకుంటున్నావు, అసలు మీ పుట్టింటి వాళ్ళు ఉన్నారా, అసలు మనోజ్కి అత్తమామలు అనే వాళ్ళు ఉన్నారా, అసలు నీకు పుట్టింటి వాళ్ళు ఉన్నారా అని చెప్పేసి గట్టి గట్టిగా అడుగుతుంది. అసలు వాళ్ళు ఏమనుకుంటున్నారు, అసలు మీ నాన్నగారు ఉన్నారా, అసలు లేరా, అసలు వస్తారా రారా, ఏమనుకుంటున్నారు, ఏదో వస్తారులే చూస్తారులే నిన్ను అనుకుంటుంటే ఒక్కరు కూడా రారే చేయరే, అన్నీ అబద్ధాలే, అసలు ఏమనుకుంటున్నారు వాళ్ళు అంటే, ఏమో అత్తయ్య నేనేం చేసేది, వాళ్ళు రాని దానికి ఎందుకు రాలేదు నాకు తెలియదు అత్తయ్య అంటే, నేనేదో గమ్ముగుంటున్నాను అనుకుంటున్నావా నువ్వు, నేను గమ్ముగుండే రకం కాదు, మంచిగా ఉన్నావా మంచిగా ఉన్నట్టు వాళ్ళు వచ్చారా వచ్చారు, లేదనుకో నేనేంటో నీకు చూపిస్తాను, నేను అత్తగారంటే ఏంటో చూపిస్తాను అని చెప్పేసి బాగా రోహిణిని అయితే భయపించేస్తుంది. ఇంకా రోహిణి అయితే ఒకటే టెన్షన్ అండి ఫేస్లో, పాపం తెలిసిపోతుంది అనమాట. ఆల్రెడీ అమ్మ నాన్న లేరు, లేని వాళ్ళని ఎక్కడి నుంచి తేవాలి అని చెప్పేసి అదొక టెన్షన్ రోహిణికి. ఇంకా ప్రభావతి అయితే కొంచెం గట్టిగానే పట్టుకున్నదని చెప్పచ్చు.